Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఐసైట్ ఇంప్రూవ్మెంట్ కోసం నేను ఒక పౌడర్ చూపిస్తున్నాను. 2 స్పూన్స్ సోంపు, 2 స్పూన్స్ వాము, 2 స్పూన్స్ ఆల్మండ్స్, 2 స్పూన్స్ ఏమైనా మిరియాలండి. కొంచెం సొంటి తీసుకోవాలి. సొంటి అనేది చాలా వేడి కదా. 2 స్పూన్స్ మళ్ళీ బెల్లం తీసుకున్నాను. అన్నీ ఈక్వల్ రేషియో అండి. సొంటి మట్టికి కొంచెమే తీసుకున్నాను, వేడి ఎక్కువ చేస్తుంది కదా, అందుకే నేను కొంచెమే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మనం ఒక ప్యాన్లో తీసుకొని వేయించుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. ఇది ఐసైట్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, నెంబర్స్ కూడా తగ్గుతాయండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది, ఈజీ ప్రాసెస్. ఇది ఏం చేసుకున్నానండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. చాలా మెత్తగా రుబ్బుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సొంట అనేది నేను నలగొట్టేస్తున్నాను. మిక్సీలో అలా వేస్తే నలగదు, ఇట్లా నలగొట్టుకుంటే ఇట్లా ఇదైపోతుందండి, ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు ఈజీగా పొడి అయిపోతుంది. మీ దగ్గర బెల్లం పొడి లేకపోతే 2 స్పూన్స్ బెల్లమే వేసుకోండి. అంత బెల్లం గడ్డ నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే టీ లాగా మనకి మంచిగా ఉంటుంది. ఫైన్ పౌడర్ చేసేసుకున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాను. ఇది ఆరిన తర్వాత ఒక డబ్బాలో పోసుకోవాలి ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు పోసేసుకుంటే పాడైపోతుంది. చల్లారిపోయిన తర్వాత మనం ఒక డబ్బాలో పోసుకోవటమే. మనం నెక్స్ట్ డే మార్నింగ్ లేసినప్పుడు ఈ పౌడర్తో నేను డ్రింక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ డే అండి, ఒక బౌల్లో తీసుకున్నాను కదా పౌడర్ అంతా. మనం ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ పౌడర్ తీసుకోవాలి. తీసుకొని గ్లాస్లో వేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ రోజు తాగితే మీ ఐసైట్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది న్యాచురల్ మాట. గోరువెచ్చని నీళ్ళలో నేను పోస్తున్నాను. మనం బాయిల్ కూడా చేయక్కర్లేదు, జస్ట్ హాట్ వాటరు పోసేయటమే. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఐసైట్ అనేది కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఇది దీని మూలాన ఒకసారి ట్రై చేసి చూడండి. వెయిట్ లాస్, ఇంచ్ లాస్ కూడా అవుతుంది. కానీ ఇది ఐసైట్కి మట్టుకు బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఇది యూజ్ చేయండి. మార్నింగ్ టీ వల్ల ఇది ఈజీగా తాగొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం బెల్లం కూడా వేసుకున్నాం కదా, కొంచెం ఒక్కొక్క సిప్పు తాగుతూ ఉండాలి. మీ ఐసైట్ నెంబర్ అనేది తగ్గుతూ ఉంటుంది.
దూరంది కానీ దగ్గరది కానీ ఈజీగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం వాచ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day.